Aunty.
Hi. Hi. Medaram జాతర హాయ్.
హలో ఫ్రెండ్స్, నేను మీ Vandana. Welcome back to the channel Vandana Vivaansh official. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారని అనుకుంటున్నాను. అండ్ నేను కూడా చాలా బాగున్నాను. ఏంటి వందన ఎక్కడికి వెళ్తుందని అనుకుంటున్నారా? యా, యాక్చువల్గా మేము అనుకోకుండా సమక్క సారక్క జాతర అనేది వెళ్తున్నాం అనమాట. సో జాతరకి వెళ్తున్నాము. సో దానికోసం నేను ఒక చిన్న వ్లాగ్ అయితే షూట్ చేసి పోస్ట్ చేద్దాం అనుకుంటున్నాను. అంటే ఎప్పుడో వెళ్ళే వాళ్ళకైతే పెద్దగా ఐడియా ఉండదు కదా, సో కొన్ని డీటెయిల్స్ అయితే ఇద్దాం అనుకుంటున్నాను అనమాట. సో దానికోసం షేర్ చేస్తున్నాను. యాక్చువల్గా బస్ అయితే స్టార్ట్ అయిపోయి 2 అవర్స్ అయిపోయింది. ఇంకా మా వాళ్ళది రచ్చ ఉంటుంది కదా, అఫ్కోర్స్ ప్రతి దాంట్లో కూడా మాకు హంగామా లేకపోతే ఆ మాత్రం అంటే మా టీం అనిపించుకోదు అనమాట. సో అందుకోసం ఇంకా మేమందరం కూడా ఉన్న దాంట్లోనే మాకు అయిన దాంట్లో తగ్గిన దాంట్లో అందరం హ్యాపీగా జర్నీ చేస్తామన్నమాట. సో నైట్ స్టార్ట్ అయిపోయాము. నైట్ స్టార్ట్ అయిపోతే మార్నింగ్ రీచ్ అయ్యాము. యాక్చువల్గా నేను మా మరదలు ఏదో ఒక రీల్ చేద్దాం అనుకున్నాం, బట్ అదంతా బిస్కెట్ అయిపోయింది. సో దక్ష వాళ్ళ డాడీ రాలేడు కాబట్టి నేను, మమ్మీ, తమ్ముడు, జై నలుగురమే వెళ్ళామన్నమాట. సో ఇంకా వాడు మార్నింగ్ చూడగానే నేనైతే ఎంత విసిగిస్తాడేమో లేకపోతే భయపడడం ఇలాంటివి చేస్తాడు అనుకున్నాను, ఏడ్చేస్తాడు అనుకున్నాను. కానీ వాడు చాలా ఎంజాయ్ చేస్తాడు. ఎందుకంటే వాడికి wheels on the bus go rhyme అంటే చాలా ఇష్టం అనమాట. సో ఇంకా బస్సు ఎక్కేసరికి చాలా ఎక్సైటింగ్గా ఫీల్ అయ్యాడు. సో ఇంకా సమక్క సారక్క జాతరకి అయితే వచ్చేసామన్నమాట. ఇక్కడికి వచ్చేసాక ఇక్కడ మనకి జంపన్న వాగు దగ్గరికి వెళ్ళాలి మనం రాగానే. సో అది కొంచెం డిస్టెన్స్లో ఉంటుంది, వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుంది అనమాట, వెహికల్స్ అన్నీ ఆపిన చోట. సో ఇది జంపన్న వాగు మొత్తం డ్రై అయిపోయింది, ప్రజెంట్ అయితే వాటర్ లేవు. సో ఇక్కడ మీకు పైప్స్ కనిపిస్తున్నాయి కదా, ఆ పైప్స్ నుండి అయితే వాటర్ అనేది రిలీజ్ చేస్తారు. వీడు చూడండి అసలు ఐస్ క్రీమ్ తింటూ సడన్గా ఎవరో వీడియో తీసి నాకు ఫార్వర్డ్ చేశారు. సో నాకు చాలా ఫన్నీగా అనిపించింది, ఏడ్పించడానికి బాగుంటుంది కదా, సో అందుకోసమే అది తీసి పెట్టుకున్నాను అనమాట. ఇంకా పైప్స్ దగ్గర నుండి మనం వాటర్లో స్నానం చేసేసి మనం ఇంకా ఇది ఎంట్రన్స్ అనమాట, కమాన్. సో ఇక్కడ నుండి మనకి కమాన్ నుండి ఒక 2 అవర్స్ జర్నీ ఉంటుంది, సారీ 2 కిలోమీటర్స్ జర్నీ ఉంటుంది. సో మనకి ఇక్కడ నుండి ఆటోస్ అన్నీ అవైలబుల్గా ఉంటాయి. సో ఆటో ఎక్కేసి మనం వెళ్ళిపోవడమే. పర్ హెడ్ 20 రూపీస్ అలా ఛార్జ్ చేస్తున్నారనమాట. సో ఇంకా నేను మమ్మీ వాళ్ళ కోసం వెయిటింగ్. సో ఇంకా మమ్మీ వాళ్ళు వచ్చేసరికి మేమందరం కలిసి ఒకే ఆటోలో వెళ్ళొచ్చు కదా, సో అందుకోసం ఇంకా దక్ష కూడా ఆడుకుంటూ ఉంటాడు, అన్నీ చూస్తుంటాడు కదా, వాడికి కూడా కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతాడు అనేసి కాసేపు వెయిట్ చేసామన్నమాట. ఇంకా ఆటోలో అయితే మేము ఎక్కాము. యాక్చువల్గా మేము 4 బస్సెస్ అయితే వచ్చామన్నమాట. 4 బస్సెస్లో 45 45 people, 50 around 50 people అలా 200 పీపుల్ అయితే వచ్చాము.
ఏవో తిని నడుచుకుంటూ పోతాం కదా.
అయితే వెళ్ళాలి అనుకుని అయితే వెళ్ళలేదు. జస్ట్ అలా గ్రూప్లో ఒక మెసేజ్ పెట్టారనమాట. కాంగ్రెస్ పార్టీ అక్క వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళందరూ కలిసి తీసుకెళ్తున్నారంటే ఇంకా అందరం కూడా వెళ్ళాము. యాక్చువల్గా అందరికీ ఫ్రీగా తీసుకెళ్లారు, ఫుడ్ కూడా వాళ్ళే ప్రొవైడ్ చేశారనమాట. సో మనమైతే ఇప్పుడు మన వెహికల్లో వెళ్తాం కదా, ఇప్పుడు నెక్స్ట్ మళ్ళీ వేరేవి కూడా ఇంకా కొన్ని ఉన్నాయి తిరిగేటివి, అవన్నీ కూడా నేను మన పర్సనల్గా వెళ్ళినప్పుడు అవన్నీ కూడా షూట్ చేసి అయితే పోస్ట్ చేశాను. సో ఇంకా చిన్న దక్ష ఉన్నాడు, ఇంకా పెద్దవాళ్ళు ఉన్నారు కదా, ఇక్కడ నుండి మళ్ళీ 2 కిలోమీటర్స్ వాక్ చేయడం ఆ రష్లో చాలా ఇబ్బందిగా ఉంటుంది అనేసి సో ఇంకా ఆటోలో అయితే వెళ్తున్నాం అనమాట. అందరికీ హాయ్ చెప్తున్నారు. యాక్చువల్గా మనకి ఇక్కడ నుండి తెలంగాణ కాబట్టి సో మనకి హైదరాబాద్ నుండి సమక్క సారక్క జాతరకి ఫ్రీ బస్సెస్ అవైలబుల్గా ఉన్నాయంట. కాకపోతే చాలా రష్ ఉన్నాయి. సో దానికన్నా మనం ఇలా సపరేట్గా ఏదైనా వెహికల్ మాట్లాడుకుని వెళ్ళడం బెటర్ అనమాట. సో ఇప్పుడైతే రీచ్ అయిపోయాము. మనకి ఆటో దింపిన దగ్గర నుండి మళ్ళీ ఒక హాఫ్ కిలోమీటర్లో టెంపుల్ ఉంటుందన్నమాట. నాకు తెలిసి ఇప్పుడు దర్శనం అయితే తొందరగానే దొరుకుతుంది. ఈ మంత్ 21 నుండి 24 ఈ 4 డేస్ అయితే బాగా చాలా పెద్ద జాతర జరుగుతుంది. ఆ టైంలో అసలు చిన్నపిల్లలు వేసుకుని వెళ్ళలేము. అంటే ఓపిక ఉన్న వాళ్ళు లేదా కిడ్స్ పట్టుకునే వాళ్ళ పేరెంట్స్ కానీ వాళ్ళ పేరెంట్స్ కానీ ఎవరైనా మేనేజ్ చేసే వాళ్ళు ఉంటే వెళ్ళొచ్చు అనమాట. ఇది చూసారా మనకి బంగారం అనమాట. సో అమ్మవారికి బంగారము మొక్కులు ఉంటే వాళ్ళ వెయిట్ని ఇలా బెల్లంని బంగారం అంటారనమాట. సో దాన్ని అలా ప్రసాదంగా ఇచ్చేసి వాళ్ళ వెయిట్ని తూగించుకుని అది అమ్మవారికి ఇస్తారనమాట. సో ఇంకా మిగిలింది వాళ్ళు మనకి పంచేస్తారు. సో నాకు అదృష్టానికి ఇంకా నేను టెంపుల్లోకి వెళ్తే నాకు అమ్మవారివి 2 గాజులు ఇంకా నాకు ప్రసాదం అయితే దొరికింది. బెల్లం బంగారం అయితే నాకు ఆ తల్లి ఆ దీవెనలు నా మీద ఉన్నాయి కాబట్టి తన దీవెనలతో నాకైతే అది ఇచ్చింది అనమాట. సో ఇంకా లోపలికి అయితే వెళ్తున్నాం మేము. ఎక్కువ అంత పెద్దగా రష్ అయితే లేదు. అంటే లోపలికి మనము అమ్మవారి దగ్గర చేరుకోవాలంటే మనకి ఈ రష్ ఉన్న టైంలో పాసిబుల్ అవ్వదు. సో ఓపిక ఉన్న వాళ్ళు మాత్రమే ఆ లోపలికి చేరుకోగలరు. మనకి ప్రశాంతంగా అమ్మవారిని దర్శించుకోవాలంటే మాత్రం జాతర లేని టైంలో వెళ్ళడం బెటర్ అనేది నా ఫీలింగ్. కాకపోతే ఎవ్రీ 2 ఇయర్స్కి కాబట్టి జాతర, అందుకోసమే చాలా మొత్తం ఇండియా నుండి ప్రతి ఒక్క మూల నుండి కూడా వస్తారంట ఇక్కడికి. సో ఇప్పుడే చూస్తున్నారు కదా, మేము 1 మంత్ నియర్లీ ఒక 25 డేస్ బిఫోర్ వెళ్తేనే ఇక్కడ వరకు ఇంతమంది జనాలు ఉన్నారు. అదే మనము ఆ టైంకి వెళ్తే, నేనైతే లాస్ట్ 2020లో వెళ్ళాను. అప్పుడైతే పార్టీ అక్కడే చేస్తారు, అక్కడే పడుకుంటారు, అక్కడే వండుకుని తింటారు. బట్ కంపారిటివ్లీ ఈ 3 ఇయర్స్లో చాలా డెవలప్ అయింది. రోడ్స్ బాగా పడ్డాయి. ఇంకా మిగిలినవన్నీ కూడా వాష్రూమ్స్ అవన్నీ కొంచెం అవైలబుల్గా ఉన్నాయి. కానీ చాలా పెద్ద లైన్స్ ఉన్నాయన్నమాట. నియర్లీ ఒక 100 పీపుల్, 150 పీపుల్ ఉంటారు. అంత పెద్ద లైన్స్ అయితే ఉన్నాయన్నమాట. సో కొంచెము మనము అన్ని జాగ్రత్తలు తీసుకుని వెళ్ళడం బెటర్ అనేది నా ఫీలింగ్. ఇంకా పిల్లలు ఉంటే మాత్రం ఇంకా కష్టం కదా, చాలా చిన్న పిల్లలు. అందులో ఈ తొక్కులాటలో వాళ్ళంతా మనం కొంచెం చేతులు పట్టుకుని వెళ్తేనే అది మనం సేఫ్ జోన్లో మళ్ళీ తిరిగి వస్తాం, లేకపోతే తప్పిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి అనమాట. సో ఫైనల్గా అనుకోకుండా నాకు సమక్క సారక్క అనుగ్రహం అయితే కలిగింది. యాక్చువల్గా నాది కూడా మొక్కు ఉంది వెయిట్ది, బట్ ఇంకా నేను ఇప్పుడు మా బాబు లేడు కదా చిన్నోడు, సో దానివల్ల పెండింగ్ అవుతుంది అనమాట. ఇంకొన్ని అంటే వాడు లేక ఇంకా 2 మంత్సే అవుతుంది కదా, సో కొన్ని ఒక 5 మంత్స్ అలా దాటాక ఇవ్వాలి మళ్ళీ వెళ్ళి నేను కూడా. సో ఫ్రెండ్స్, ఇదైతే ఈ రోజుకైతే నా వీడియో. ప్లీజ్ నా ఛానల్ అయితే ఫస్ట్ టైం చూస్తున్నారో, నా వీడియోస్ నచ్చితే మాత్రం ప్లీజ్ డెఫినెట్గా లైక్ చేసి షేర్ చేయండి. అలాగే కింద ఉన్న బెల్ ఐకాన్ కూడా సబ్స్క్రైబ్ చేయండి, సో that నేను పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్స్ కింద వచ్చేస్తాయి. యాక్చువల్గా కొంచెం పెద్దవాళ్ళతో వెళ్తే వాళ్ళకి టాబ్లెట్స్, మెడిసిన్స్ ఏవైతే ఉన్నాయో అంతేకాకుండా కొంచెం ఫుడ్ అదంతా కూడా తీసుకెళ్ళండి. ఎందుకంటే మనకి టాబ్లెట్స్ అవన్నీ కూడా కొంచెం తొందర తొందరగా దొరకవు అక్కడ. మళ్ళీ వెతుక్కో అంటూ తిరగాలంటే ఈ జనాలల్లో మనకి ఉన్న షాప్స్ కూడా కనిపించవు అనమాట. ఎందుకంటే పర్మనెంట్ షాప్స్ ఏమీ లేవు. అప్పటికప్పుడు వాళ్ళు అక్కడ జస్ట్ ఇలా టెంట్ లాగా వేసేసుకుని అలా అమ్ముకుంటున్నారు అనమాట. ఇప్పుడు మా దర్శనం అయితే అయిపోయింది. మీరు చూసారు కదా ఇందాక కట్ట. సో అదే అమ్మవారు అనమాట. ఇంకా దర్శనం అయితే అయిపోయింది. యాక్చువల్గా ఇంకా దక్షకి వీళ్ళందరికీ కూడా ఇక్కడ వెహికల్స్ అనేవి కొంటున్నాం అనమాట. చిన్న చిన్నవి. ఇంకా బాయ్స్ అంటే అవే కదా, కార్లు, ఏరోప్లేన్లు ఇలాంటివి కొంటాం కదా. సో యాక్చువల్గా హైదరాబాద్తో కంపేర్ చేస్తే అక్కడ కొంచెం అన్నీ ఏవి కొన్నా 100 రూపీస్లో కొంచెం రీజనబుల్గా అనిపించింది నాకు. ఎందుకంటే ఇక్కడ మనకి 200, 150 అలా పెడితే వస్తాయి, ఇంకొంచెం చిన్నగా వస్తాయి. దక్ష అసలు ఎంత ఏడుస్తాడో, ఎంత విసిగిస్తాడో, పాపం ఎంత డిస్కంఫర్ట్గా ఫీల్ అవుతాడో నేను చాలా భయపడ్డాను. కానీ అసలుకి వాళ్ళ డాడీని కూడా గుర్తు చేయలేడు వాడు. వాళ్ళ డాడీ అంటే ఎంత ప్రాణమో, డాడీ అనగానే అసలుకి రన్నింగ్ చేసుకుని అలాంటి డాడీ ఏడన్నా కూడా ఇప్పుడు అసలు ఏం పట్టించుకోవట్లేదు. అంటే అంత డీప్గా హాయిగా ఎంజాయ్ చేస్తున్నాడు. అంతే కదా కావాల్సింది. వాళ్ళ ఎంజాయ్మెంట్ ఉంటే చాలు, వాళ్ళు హ్యాపీగా ఉన్నారా చాలు, అంతే చాలు అని అనిపిస్తుంది. ఇంకా వాళ్ళు అక్కడ డీజే పెట్టేసరికి మా వాడైతే డాన్స్ ఇరగదీసేస్తున్నాడు. అంటే మరి ఎంతైనా నా కొడుకు కదా, నా కొడుకు అయినప్పుడు మరి అన్నిట్లో ఫస్ట్ లేకపోతే ఎలా? సో అందుకోసం ఇంకా అందరు కూడా వాడినే చూస్తున్నారు. ఇంకా చూసేసి వాడు నాకు అంటున్నారు అనమాట, సేమ్ అమ్మ నీ కొడుకు నీ కొడుకు అనిపించుకుంటున్నాడు, ప్రతి దాంట్లో కూడా అన్నిట్లో దూరుతున్నాడు వీడు ఉన్నాడు, 20 మంత్స్ అంటున్నావు అప్పుడే అన్నీ దూరుతున్నాడు అనేసి అంటున్నారు అనమాట. సో ఇంకా మేము కూడా కొంచెం టైం పాస్ కోసం ఏం చేస్తాం, ఇంకా లేడీస్ అందరు కలిసే కొంచెం కాసేపు అంతాక్షరి, కాసేపు చిట్స్, కాసేపు ఇంకేవో ఏదో పుల్లాట అంట, ఆ పుల్లాట, కాసేపు ఇలా డాన్స్, ఇలాంటివన్నీ కొంచెం చిన్న చిన్నగా అయితే ఎంటర్టైన్మెంట్ అయితే తీసుకున్నాం అనమాట. ఫ్రెండ్స్ ప్లీజ్ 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 నా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నా వీడియోస్ని లైక్ కూడా చేయండి. చూస్తున్నారు కదా, ఒక 100 వ్యూస్ వస్తే అందులో ఒక 5 లైక్స్ కూడా రావు. అట్లీస్ట్ దాంట్లో 10% యాక్చువల్గా యూట్యూబ్ ఎలా చేస్తుందంటే ఎంతమంది చూస్తారో అన్ని హాఫ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తుంది అనమాట అది వైరల్ చేయడానికి. కానీ నేనైతే అన్నీ కూడా ఎక్స్పెక్ట్ చేయట్లే, ఒక 10% ఎక్స్పెక్ట్ చేస్తున్నాను లైక్స్. ప్లీజ్ నేను ఇంత కష్టపడి నేను వీడియో తీసుకుని కొంచెం టైం తీసుకుని దానికి వాయిస్ ఓవర్ ఇస్తున్నందుకైనా నా వీడియోస్ని కొంచెం లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. అలాగే నేను నా కొంచెం వీడియోస్ వైరల్ అయ్యి కొంచెం సక్సెస్ అవుతే నేను చాలామంది కొంచెం పిల్లలకి కానీ, లేకపోతే రోడ్ సైడ్ పీపుల్కి కానీ, లేకపోతే హాస్పిటల్స్లో కానీ ఇలా హెల్ప్ చేద్దామనేసి నేనైతే ఇది స్టార్ట్ చేశాను. కానీ మరి ఏంటో దేవుడు నన్నైతే ప్రతి దాంట్లో పరీక్షిస్తున్నాడు. చూద్దాం ఎన్ని రోజులు పరీక్షిస్తాడో. ఏ రోజైనా నా మీద కరుణ, జాలి అలాంటివి ఏం రాకుండా పోతాయా, అవుతాయి కదా. సో let's see ఇంకా ఎంతవరకు అవుతుందో చూద్దాం. నా ఓపికనైతే టెస్ట్ చేస్తున్నాడు కదా ప్రతి దాంట్లో కూడా. పర్లేదు, ఏది చేసినా కూడా దానికి ఒక మంచి ఉంటుందని నేను ఇంకా గుడ్డిగా ట్రస్ట్ చేస్తున్నాను. సో ఎనీవే, సో ఫ్రెండ్స్ ఇదైతే ఈ రోజుకైతే ఇది నా వీడియో. మేమందరం అయితే చాలా ఎంజాయ్ చేసాము. ఇంకా సగం మంది లేడీస్ అయితే మాయమైపోయారు అనమాట. సో ఇంకా వాళ్ళు దర్శనానికి వెళ్ళేసి వచ్చాక కొంచెం <coughs> లంచ్ చేసేసి మళ్ళీ ఆ తర్వాత రిటర్న్ అయిపోతాం మేము. సో ఇంకా ఇప్పుడైతే రిటర్న్ అవుతున్నాం అనమాట.
వీడు చూడండి అసలుకి వీడియో తీరా అంటే వాడు వీడియో వాడు తీసేసుకుంటున్నాడు, మమ్మల్ని మాత్రం అలా పక్కన పడేశాడు అనమాట. సో మేమైతే ఫుల్ హంగామా హంగామా హంగామా, ఎంత హంగామా చేస్తామంటే అస్సలు చెప్పనవసరం లేదనమాట. పాపం ఇంకా దక్ష అయితే మొత్తం చూడండి ఎంత టైర్డ్ అయిపోయాడో అసలుకి. పాపం వాడికైతే నైట్ అంతా కూడా బస్ అంతా నాదే అన్నట్టు రన్నింగ్ చేస్తూనే ఉన్నాడు. ఇక్కడ నుండి అక్కడికి, అక్కడ నుండి ఇక్కడికి ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళిపోతున్నాడు. ఇంకా మార్నింగ్ నుండి ఒక్కసారి ఒక 2 ఇడ్లీస్ తిన్నాడు అంతే. దాని తర్వాత ఇంకా ఫుడ్ తినురా అంటే తినను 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 అనేసి ఆడుతూనే ఉన్నాడు. కిడ్స్, టీనేజర్స్, ఆంటీస్ అందరూ అయిపోయారు కదా, ఇంకా మిగిలింది పెద్దవాళ్ళే కాబట్టి సో ఇంకా వాళ్ళని కూడా కాసేపు ఎంటర్టైన్ చేస్తే వాళ్ళు కూడా ఎంటర్టైన్ అయిపోయి హ్యాపీగా ఫీల్ అవుతారు కదా. సో అందుకోసం ఇంకా కాసేపు వాళ్ళతో కూడా స్పెండ్ చేసేసి ఇంకా మాకు హైదరాబాద్ టు ఖమ్మం, ఖమ్మం దగ్గరలో ఈ టెంపుల్ ఉంటుంది కాబట్టి సో ఇది ఒక నాకు 5 to 6 hours journey అనమాట కరెక్ట్గా వెళ్తే. అలా అనేసి వెళ్ళి వెళ్ళి హాయిగా ఎంజాయ్ చేస్తూ ఎంచక్క దేవుడి తల్లి దర్శనం చేసేసుకుని నాకైతే అసలు ఎంత హ్యాపీగా ఉందో. బ్యాంగిల్స్ ఇంకా బంగారం నేను అక్కడికి వెళ్ళి నుంచుంటే వాళ్ళంతట వాళ్ళు తీసుకొచ్చి ఇవ్వడం నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే నేను ఈ ఇయర్ చాలా సఫర్ అయ్యాను కాబట్టి నాకు అది దొరికినందుకు అమ్మయ్య కొంచెం ధైర్యం వచ్చింది అనమాట. సో చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. అండ్ నెక్స్ట్ మా మమ్మీ వీళ్ళందరూ కూడా వాళ్ళకి ఉన్నది కూడా ఇంకా చిన్న లైఫ్ కదా, సో ఉన్నది ప్రతి క్షణం కూడా హ్యాపీగా ఉంచాలనేసి నేను ఫీల్ అవుతాను అనమాట. సో అందుకోసం దేంట్లో కూడా తగ్గించాను. అందరూ హ్యాపీగా ఉండాలి. మమ్మీ వాళ్ళకైతే ఇంకా ఇలాంటి చిన్న చిన్న హ్యాపీనెస్ని ఇంకెక్కువ ఇవ్వాలనేసి నేను అనుకుంటాను. ఎందుకంటే వాళ్ళు ఏదైనా సరే మనం హ్యాపీగా ఉండాలి అనేసి ఆలోచిస్తారు తప్ప వాళ్ళు హ్యాపీ లేకపోయినా కూడా వాళ్ళు పర్లేదులే నా పిల్లలు హ్యాపీ ఉంటే చాలు అనుకుంటారు. కానీ మనం కూడా అంతే కదా, వాళ్ళని ప్రతి చిన్న దాంట్లో ఎక్కడ సందు దొరికితే అక్కడ హ్యాపీ ఉంచడానికి అయితే ట్రై చేస్తుంటాం కాబట్టే మనం వాళ్ళు మన మమ్మీలు అయ్యారు, మనం వాళ్ళ పిల్లలు అయ్యాము అంతే కదా. సో ఫ్రెండ్స్ వీళ్ళైతే చూడండి ఎంచక్క ఎంత హ్యాపీగా ఎంజాయ్ అయితే చేస్తున్నారు. ఫ్రెండ్స్ ఈ రోజుకైతే నా వీడియో ఇది. నా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ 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 లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కింద ఉన్న బెల్ ఐకాన్ని హిట్ చేయండి. సో that నేను పెట్టే వీడియోస్ అయితే మీకు నోటిఫికేషన్స్ కింద వచ్చేస్తాయి. యాక్చువల్గా నాకు థ్రోట్ ఇన్ఫెక్షన్, కోల్డ్, కాఫ్ అన్నీ వచ్చేసినాయి అనమాట అక్కడికి వెళ్ళి వచ్చేసరికి. అందుకోసం నాకు అసలు నోరు కూడా తిరగట్లేదు, ఊపిరి ఆడట్లేదు. ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ అయితే చేయండి. Thank you for watching.